దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు సంతోషముగాను ఆరోగ్యముగాను సౌఖ్యముగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీ అందరి ప్రార్థనా విన్నపాల నిమిత్తమై నేను ప్రభు ఎదుట ప్రార్థిస్తున్నాను. దేవుడు తనకు అనుకూలమైనటువంటి సమయంలో మన విశ్వాసాన్ని పరీక్షిస్తూ వస్తున్నటువంటి దేవుడు తనకు అనుకూలమైనటువంటి సమయంలో మన ప్రతి అక్కరలను అవసరతలను తీర్చి మనల్ని తన నిత్య రాజ్యానికి వారసులుగా చేసి నడిపించి కాపాడునుగాక. మరి ఈ దినం నేటి వాక్య ధ్యానాంశంలో గనుక వచ్చినట్లయితే నా అంశము దేవుని దీవెన అంటే ఏంటి అనే ఒక అంశం మీద నేను మీతో మాట్లాడాలని ఆశపడుతుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దీవెన అని అంటే దీనిని ఓ రకంగా మనం అర్థం చేసుకోవచ్చు. దేవుణ్ణి సొంత రక్షకుడుగా అంగీకరించి మనము మన పాత రోత జీవితాలని విడిచిపెట్టి ఆయనకి దగ్గరగా బ్రతకడానికి ప్రయత్నం చేస్తుంటున్నప్పుడు జీవితంలో ఎదురయ్యేటువంటి ప్రతి అవరోధాలని ఎదిరించి జయించి జీవించడానికి దేవుడు మనకు సహాయం చేస్తూ వస్తూ ఉంటాడు. మరి ఈ జయ జీవితానికి దేవుడు అనుగ్రహించే ఒక గ్యారంటీనే దాన్ని దీవెన అని అంటారు. ప్రతి క్రైస్తవుడు కూడా విరిగి నలిగిపోయినటువంటి సాక్ష్యమును కలిగిన తర్వాత, అంటే ఒంటరి చేయబడినటువంటి పరిస్థితికి వచ్చిన తర్వాత, వెలివేయబడినటువంటి పరిస్థితికి వచ్చిన తర్వాత, అవమానపరచబడినటువంటి పరిస్థితికి వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళు హెచ్చింపబడ్డారు, ఆశీర్వదింపబడ్డారు, దీవింపబడ్డారు. చూడండి, ఐగుప్తు రాజ్యంలో నివసించినంత మట్టుకు మోషేకి ఛాన్స్ రాలేదు ఇశ్రాయేలీయులను బయటకు తీసుకురావడానికి. ఐగుప్తు నుంచి మిద్యానుకు వచ్చిన తర్వాత, మిద్యానులో అతను ఒంటరిగా గడిపిన తర్వాత, మిద్యానులో అతడు బలహీనుడైన తర్వాత, మిద్యానులో అతని ఆరోగ్యము క్షీణించిన తర్వాత, సకల విధములైనటువంటి పరిస్థితులలో మోషే ఒంటరి అయిన తరువాత మాత్రమే ఇశ్రాయేలీయులను బయటికి తీసుకురావడానికి దేవుడు పని పూనుకున్నాడు. ఈ దినాన సాక్ష్య జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహించడానికి ఓ రకమైనటువంటి బంధకమైనటువంటి స్థితిలో ఉన్న ఇతరులను బలపరచడానికి నీ జీవితంలో నిన్ను కొన్ని సందర్భాల్లో నీ ఆత్మీయులైన వారి దగ్గర నుంచి, నీ స్నేహితులైన వారి దగ్గర నుంచి, నీ కుటుంబాన్ని నుండి, ఇదిగో నువ్వు అతిగా ప్రేమించిన నీ వ్యక్తుల నుండి దేవుడు నిన్ను దూరం చేసి ఒంటరిని చేస్తాడు. నీకు ఒక సాక్షికరమైనటువంటి జీవితాన్ని అనుగ్రహించిన తర్వాత యేసు ప్రభు వారు ఏ దీవెనలు అయితే నీకు దాచిపెట్టి ఉన్నాడో వాటన్నిటిని నీకు అనుగ్రహించి నీ కళ్ళలోండి కారుతున్న ఆ ఆనంద బాష్పాలని చూచి ఆయన ఎంతగానో సంతోషపడతాడు. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నటువంటి మారా లాంటి అనుభవం అంతా కూడా నీ సాక్ష్య జీవితానికి, నీ క్రైస్తవ జీవితానికి అది తొలి మెట్లు. అవి నీ అభివృద్ధికి దోహదపడతాయే కానీ నువ్వు నాశనం అయిపోవడానికి కానీ, నువ్వు దేవుని నుండి తొలగిపోయి వక్రకరమైనటువంటి మార్గముల్లో నడిచి శాపాన్ని కొని తెచ్చుకోవడానికి మాత్రము దేవుడు ఎటువంటి సమస్యని నీ జీవితంలో అనుమతించడన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. దురాత్మ సమూహాలు మనలో హృదయంలో కలిగించేటువంటి ప్రేరేపణలు ఏవైతే ఉంటాయో వాటిని మనం గ్రహించగలగాలి. మనము ఇంతసేపు ప్రార్థించినను, దేవుని సన్నిధిలో ఎంత గడిపినను, మన పరిస్థితి నిమిత్తమైతే కానివ్వండి, మన స్థితి నిమిత్తమైతే కానివ్వండి, మారలేదు, మార్పు చెందలేదు. మనము దేనికోసం బతకాలి, మనం దేనికోసం జీవించాలి, మనం ఎవరి కోసం బ్రతకాలి, మన జీవితంలో దేవుడు కూడా మనల్ని విడిచిపెట్టాడు అన్నటువంటి ఓ భయంకరమైనటువంటి చేదైనటువంటి ఇదిగో విషయాల్ని నీ హృదయంలోకి రేకెత్తించి దేవుణ్ణి నీకు తప్పు కోణంలో చూపించి దేవుడి నుంచి నిన్ను దూరం చేయడానికి ప్రయత్నం చేస్తాయి. కాబట్టి మన హృదయాన్ని మనం భద్రపరచుకోవడానికి చాలా జాగ్రత్త పడినప్పుడు, ముందుకొచ్చినప్పుడు, హృదయం ఎంత పరిశుద్ధముగా ఉంటే మన ఆలోచనలు, మన నడవడికలు అంత పరిశుద్ధంగా ఉంటాయని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని దీవెనని నువ్వు జీవితంలో చూడాలి అని అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో నీ సాక్ష్య జీవితము కూడా బలపడినప్పుడు, నీవు అనేక రకమందిని బలపరిచే స్థితికి వచ్చినప్పుడు, నీ జీవితంలో ఒంటరిగా పోరాడిన ప్రతి పోరాటాన్ని నువ్వు జయించి నిలబడినప్పుడు, నీ కలిగిన అవమానాల్లో నీ దేవుడిని స్తుతించగలిగినప్పుడు, ఆయన దాచి ఉంచిన మేలులు నీ కంటికి కనబడతాయి. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, దేవుణ్ణి సొంత రక్షకుడుగా అంగీకరించినాక, దేవుని రెక్కల నీడలోకి నువ్వు ప్రవేశించినాక, ఆయన నీకు ఏ అవసరతలు ఏవేవైతే ఉన్నాయో, నీకు కావాల్సినవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నీకు తీరుస్తాడు. ఇది నేను చెప్తున్న మాట కాదు. దావీదు దేవుని ప్రేమను అనుభవించి దేవుని ప్రేమను రుచి చూచిన తర్వాత దావీదు పలికిన మాటల్లో, దావీదు రాసిన కీర్తనలు 34వ కీర్తన 10వ వచనంలో ఈ రకంగా ఉంటుంది. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనునేమో కానీ యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు అని. మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవునిని ఆశ్రయించిన తర్వాత నువ్వు నీ కుటుంబానికి కావాల్సినటువంటి ఆశీర్వాదము, నీ జీవితానికి కావాల్సినటువంటి అక్కరలు దేవుడు అన్నిటినీ తీరుస్తూ వస్తాడు. ఇదిగో నీకు మితిమీరిన డబ్బాశ ఉందంటే నీ జీవితంలో నెరవేరదు. కానీ దేవుడు మిక్కిలి అయినటువంటి కొంచెము మీద నువ్వు నమ్మకస్తుడుగా ఉన్నావా లేదా అని కొంత ఆశీర్వాదాన్ని నీ చేతికిచ్చి చూస్తాడు. వాటిలో నీవు నమ్మకముగా ఉండి అందులో ఉన్న దానితో నువ్వు తృప్తి చెందుతూ, అందులో ఉన్న దాంట్లో నుంచి నువ్వు దేవునికి ఇస్తూ, అందులో ఉన్న దాంట్లో నుంచి నువ్వు దేవుని ఘనపరుస్తూ, ఇదిగో నీ జీవిత కాలమంతయు నువ్వు సాక్షికరంగా బ్రతకడానికి ప్రయత్నించినప్పుడు, నీ సాక్ష్య జీవితాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, నీ నమ్మకత్వాన్ని పరీక్షించిన దేవుడు ఆ నమ్మకత్వపు పరీక్షలో నెగ్గిన నీకు అనేకమైనటువంటి వాటి మీద అధికారిగా నియమిస్తాడు. పాపము చేయడానికి ఛాన్సులు వదిలి చూస్తాడు దేవుడు నిన్ను.
తప్పటి ద్రోవలో నడవడానికి నీకు ఓ రకమైనటువంటి ఫీజిబిలిటీ కలిగించి చూస్తాడు. వాటిలో నువ్వు దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవునికి విరుద్ధంగా నేను ఈ పాపము చేయలేనని నువ్వు నీ నడవడికలు కట్టుకుంటావా లేదని. ఒక దీవెనని నీ చేతికి ఇవ్వాలంటే దేవుడు సకల విధమైన పరీక్షలలో నిన్ను ప్రవేశపెడతాడు ప్రియ దేవుని బిడ్డ. అది అవమానకరమైన పరిస్థితి అయినా కానివ్వండి, అది అనారోగ్య సంబంధమైన పరిస్థితి అయినా కానివ్వండి, అది నీకు ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులైనా కానివ్వండి, ఓ పాపము చేయడానికి, నువ్వు ఆ పాపములో పడడానికి ఓ రకమైనటువంటి వాతావరణాన్ని దేవుడు ఆ చుట్టుపక్కల క్రియేట్ చేస్తాడు. దాని నిమిత్తమై నువ్వు దేవునికి దగ్గరగా ఉన్నావా, దూరంగా ఉన్నావా, నీ ఆలోచనలు ఏ విధంగా నిన్ను ఫోర్స్ చేస్తే నువ్వు దేవుడి నుంచి దూరం అవుతున్నావో దేవుడు తెలుసుకోవాలి. ఆయన దాచి ఉంచిన మేలులు నీ చేతికి ఇవ్వాలి నన్నంటే, నువ్వు వాటిని రుచి చూడాలంటే, మన అర్హత ఎలా ఉండాలంటే, మన చూపు ఎలా ఉండాలంటే, మన మాట ఎలా ఉండాలంటే, మనం ఏమి మాట్లాడినను, ఎక్కడ నిలబడినను, ఏం చేసినను దేవుడు మనల్ని చూస్తున్నాడు అనేటువంటి భయంతో ఉండాలి. అప్పుడు మాత్రమే నీ హృదయాన్ని పరిశోధించి, పరీక్షించి, పరిశీలించిన దేవుడు నీ కలిగిన అక్కరలన్నిటి నుండి నిన్ను విడిపించి విశాలమైన మార్గముకి నిన్ను తోడుకొని పోతాడు ఖచ్చితంగా. నువ్వు ఊహించినటువంటి ప్రాంతానికి దేవుడు నిన్ను తీసుకువెళ్తాడు. అక్కడ నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను పెక్కు మందినిగా చేస్తాడు. ఆయన దీవెనను అనుభవించాలని ఆశపడుతున్నావు ప్రియ సహోదరి సహోదరుడా. అనేక సంవత్సరాలు గడిచిపోయినాయి, అనేక వాచ్ నైట్ సర్వీసులు అటెండ్ అయినావు, అనేక తైలాభిషేక పండుగలు అటెండ్ అయినావు. ఎక్కడ ఏ దైవదాసుడు ఆత్మచేత నింపబడి వాక్యం ప్రకటిస్తుంటే, అద్భుత కార్యాలు జరుగుతుంటే, ఇదిగో నువ్వు వెళ్ళినావు, కానీ అక్కడ నా జీవితం బాగుపడుతుందేమో, ఈ దైవదాసుడు ప్రార్థిస్తే నా జీవితం బాగుపడుతుందేమో, ఈ స్థితి ఇదిగో నేను ఈ మీటింగ్కి అటెండ్ అయితే లేదా ఈ సంఘానికి వెళ్తే బాగుపడుతుందేమో అని ప్రయత్నం చేశావేమో. కానీ నీలో ఉన్న లోపం ఏదైతే ఉందో, నువ్వు మిక్కిలి ఇచ్చిన దాంట్లో నమ్మకస్తుడిగా బ్రతికేటువంటి స్థితిలో ఉన్నావో లేదో పరీక్షించుకోగలిగినావా? దేవుడు ఈరోజు నీకే వేస్తున్నటువంటి ప్రశ్న, నీ స్థితిని మార్చుకోవడానికి, నీ జీవితాన్ని మార్చుకోవడానికి దేవుడు నీకు అనేక రకమైనటువంటి అవకాశాలను అనుగ్రహించాడు. ఈ దినాన్ని ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతవరకు ఆ ప్రయత్నాలను ఉపయోగించుకోగలిగినావు? నన్ను ఆశీర్వదించలేదు దేవుడని రోధిస్తున్నావు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను పరీక్షించినప్పుడు ఎంతవరకు నిలబడగలిగినావు? దేవుడు నిన్ను పరిశోధించినప్పుడు, దేవుడు నీ చేతికి కొన్ని రకమైనటువంటి వాటిని అందించినప్పుడు వాటిని నువ్వెంతవరకు కాపాడుకోగలిగినావు?
ఆశీర్వాదాని కోసమే మనం దేవుడి దగ్గరికి రాకూడదు ప్రియ దేవుని బిడ్డలారా. మన మార్గమును సరి చేసుకోవడానికి కూడా మనలో శక్తి లేనప్పుడు, మనకు సొంత ఐడియాల వల్ల మనం ఇబ్బంది పడుతుంటున్నప్పుడు, వాటిల్లో మనకి ఎటువంటి మేలుదాయకమైనటువంటివి లేవని గ్రహించినప్పుడు దేవుని సహాయం అడిగి వాటన్నిటిని అధిగమించడానికి ఆయన దగ్గర నుంచి శక్తి పొందుకునేంత వరకు మనం ఎదురు చూడాలి. ఒక గృహ నిర్మాణము చేయాలంటే డైరెక్ట్గా నువ్వు చుట్టుపక్కల రాళ్ళు తెచ్చేసి ఆ గోడలు కట్టుకుంటూ వెళ్ళిపోతే జరగదు కదా. దానికంటూ ఒక బేస్ ఫౌండేషన్ అనేది వేయాలి, పునాది నిర్మించాలి. దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు చూడాలంటే నీ లోపల ఉన్నటువంటి అంతరంగంలో ఉన్నటువంటి సకల విధములైనటువంటి అర్షడ్ వర్గాల్ని నువ్వు జయించగలిగేవాడుగా మారాలి. కామ క్రోధ లోభ మద మత్సరాన్ని జయించేవాడుగా నువ్వు మారాలి. నువ్వు నిలబడే వాడిగా మారినప్పుడు మాత్రమే, వాటిని జయించి జీవించగలిగినప్పుడు మాత్రమే దేవుడు ఏదైతే నీ కోసం ఏర్పాటు చేస్తున్నాడో వాటిని నువ్వు చూడగలుగుతావు. ఆ ఆశీర్వాదాల్ని ద్వారా నువ్వు తృప్తి చెందేది కాకుండా నీ గిన్నె నిండి పొర్లుచూ ఉంటుంది. దేవుని దీవెన ఇలా ఉంటుంది, దేవుడిచ్చే గ్యారంటీ ఇలా ఉంటుంది. నా దగ్గరికి రాగానే నిన్ను రాత్రి రాత్రిలో ఆ కోటీశ్వరుని చేసేస్తాను, ఆశీర్వాదాలకి కర్తలుగా చేసేస్తానంటే యేసు ప్రభువు నమ్మిన వారు కూడా ఇప్పటికీ అప్పులు కట్టుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ భయంకరమైనటువంటి ఓ రకమైనటువంటి బాధాకరమైన స్థితిలోనే ఉన్నారు. కానీ దానికోసం దేవుడు నిన్ను పిలవలేదు, దానికోసం దేవుడు నిన్ను ఏర్పరచలేదు. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూ దిగంతముల వరకు నీకు సొత్తుగాను అనుగ్రహిస్తానన్న దేవుడు రాత్రి రాత్రుల్లోనే నీ చరిత్ర మార్చేయాలనుకుంటే మారుస్తాడు. కానీ ఆయన నీ చేతికి ఒకదాన్ని ఇవ్వాలి అని అంటే నిన్ను అనేక రకమైనటువంటి పరిస్థితులు గుండా నడిపించి నిన్ను పరీక్షిస్తాడు. అందులో ఎంత మాత్రం నువ్వు నిలబడగలిగితే, అది నీ సేవా జీవితంలో కానీ నీ పర్సనల్ లైఫ్లో కానీ, ఈ రకమైనటువంటి పరిస్థితులన్నింటిలో గుండా నిన్ను పరీక్షించి తీసుకువెళ్ళినప్పుడు మాత్రమే ఆయన ఇచ్చేటువంటి దీవెనికి ఎక్స్పైరీ ఉండదు, ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదానికి ఎక్స్పైరీ ఉండదు. అది తరుగుతుంటే వస్తూనే ఉంటుంది. దయచేసి ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ స్థితి గుండా నువ్వు వెళుతూ ఈ వాక్యాన్ని వింటున్నావో నాకైతే తెలియదు, కానీ దేవుడు నీకు అనుగ్రహించే గ్యారంటీ ఏంటంటే ఈరోజు ఆయన ఇవ్వబోయే ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోబోయే ముందు మాత్రమే నీ జీవితంలో ఈ రకమైనటువంటి సుడిగాలులను చూస్తున్నావు. దాని విషయమై నువ్వు భయపడాల్సిన అవసరం లేదు ప్రియ దేవుని బిడ్డ. దాని విషయమై నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. దాని విషయమై నువ్వు విసిగిపోయి ఏడవలసిన అవసరం లేదు.
నన్ను ఎవరు ప్రేమించట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నన్ను అందరూ వెలివేశారు, నాకు ఈ స్థితిని అనుగ్రహించారు అని నువ్వు అనవలసిన అవసరం లేదు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఈరోజు నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా, ఈరోజు నిన్ను స్నేహితుడిని, రేపు నిన్ను శత్రువు అని పిలిచే వాళ్ళ మధ్యలో దేవుడు నిన్ను ప్రవేశపెట్టాడు అని అంటే అది నీ మేలు కోసం మాత్రమే. కొన్నిసార్లు నిర్హేతుకముగా హృదయం బద్దలయ్యే స్థితికి దేవుడు నిన్ను తీసుకొస్తాడు. ఆ పరిస్థితుల్లో నువ్వు దేవుణ్ణి దూషిస్తావా లేదని గమనిస్తాడు. పరీక్షలన్నింటిలో నెగ్గగలిగేటువంటి స్థితిలోకి నువ్వు వచ్చినప్పుడు మాత్రమే ఆయన అందించే ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి, ఆయన ఇచ్చేటువంటి దీవెనను పొందుకోవడానికి అర్హత కలిగి ఉంటావు. రెండు విషయాలు నేను మీతో మాట్లాడాను. దేవుని దీవెన ఎలా ఉంటుంది, అది ఏ రకమైనటువంటి దీవెన ఆయన అనుగ్రహిస్తాడు, దానికి ఎక్స్పైరీ డేట్ ఉంటుందా లేదా అని. రెండో విషయం, దాన్ని పొందుకోవాలంటే నువ్వు ఏమి జయించాలో, ఎలా బ్రతకాలో కూడా నేను మీకు చెప్పాను. ఈ రెండు విషయాల నిమిత్తమే మనసులో పెట్టుకుని దేవుని దగ్గర మన నడవడికలు సరి చేసుకుంటూ ఆయనకి దగ్గరగా బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం. అట్లు కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఎంతమంది బిడ్డలైతే ప్రభువైన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తుంటున్నాం. తండ్రి, ఈ దినాన్ని ఎంతమంది బిడ్డలైతే ప్రభువా నీకు దగ్గరగా బ్రతకాలని, ఇదిగో ప్రభువా వారి జీవితంలో ఏ రకమైనటువంటి పరిస్థితులు గుండా వారు వెళ్తున్నారో ప్రభువా ఆ పరిస్థితులన్నింటి నుంచి విడుదల పొందాలని ఈ వాక్యాన్ని విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు. నజరేయుడైనటువంటి యేసు నామములో ఆ బిడ్డల జీవితాల్లో ప్రభువా ఏ పరిస్థితులైతే బిడ్డల్ని చిందర వందర చేసి ప్రభువా భయంకరమైనటువంటి అదిగో ప్రభువా ఒంటరితనానికి, నిందకి ప్రభువా ఇదిగో గురి చేస్తున్నాయో యేసు నామములో పరిస్థితులు లయమైపోవును గాక. బిడ్డలందరికీ సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. ఆర్థిక ప్రభావ సంబంధమైనటువంటి ప్రవణ బాధలతో, భయంకరమైనటువంటి ప్రవణ వేదనతో ఇదిగో అలమటిస్తున్న ఓ ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకోండి, నడిపించండి, దీవించండి, కాపాడండి ప్రభువా. లేవనెత్తమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభు. నడి నెత్తి మొదలుకున్న కాలు వరకు స్వస్థపరచమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. నీవిచ్చే దీవెనను పొందుకోవడానికి, జీవితంలో ఎదురవుతున్నటువంటి ప్రతి సమస్యను ఎదిరించడానికి క్రైస్తవుడుగా పుట్టినవాడు కేవలము ప్రభువానైనా ఇదిగో ప్రభువానైనా యేసు ప్రభువు ప్రభువానైనా వాళ్ళకి ఏ రకంగా అయితే ప్రభువానైనా నీవు మాకు నేర్పించి ప్రభువానైనా వెళ్ళావో, ఇదిగో నిన్ను ఏ రకంగా హింసించినటువంటి జనాల మధ్య మేము బ్రతుకుతున్నాము, నిన్ను దేవుడుగా అంగీకరించి ప్రభువానైనా మేము బ్రతుకుతుంటున్నప్పుడు మా జీవితంలో కూడా అదే రకమైనటువంటి పరిస్థితులు వస్తాయని మేము గుర్తెరిగి ప్రభువానైనా అన్నిటికీ సిద్ధపడి జీవించగలిగే బిడ్డలుగా ప్రతి బిడ్డ ప్రభువానైనా మారగలిగినటువంటి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం.
సమస్త విధములైనటువంటి అల్లరితో కూడిన ఆటపాటలను కూడా జయించగలిగినటువంటి శక్తిని బిడ్డలకు అనుగ్రహించండి. ఈ దిన దీవెనలతో బిడ్డల్ని నింపి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. మా ప్రియ బిడ్డలు విదేశాల నుండి ఎంతమంది అయితే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. మరి అదే రకంగా ప్రభావ విదేశీయానం కోసం ప్రయత్నిస్తున్న ప్రతి బిడ్డలు చదువు నిమిత్తమైన, ఉద్యోగ నిమిత్తమైన నిశ్చితమైతే బిడ్డలు కోరుకున్న రేవుకు నడిపించండి. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు ప్రభావ బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలని కుమ్మరించమని ప్రార్థిస్తుంటున్నాం. నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. మరి అదే రకంగా నా చుట్టుపక్కల రక్త సంబంధికులను ఇదిగో ప్రభానైనా ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా బిడ్డల రక్త సంబంధికులు కానీ, ఇదిగో ఈ వాక్యాన్ని వింటున్న నా రక్త సంబంధికులు కానీ ఎంతమంది అయితే ప్రభానైనా ఇదిగో ఈ రకమైనటువంటి భయంకరమైనటువంటి స్థితిలో ఉండి ప్రభానైనా ఇదిగో ఏ పరిస్థితిని జయించలేక అలమటిస్తున్నారు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరినీ దీవించండి ప్రభానైనా. ఆ బిడ్డల సకల విధమైనటువంటి పరిస్థితుల్ని జయించి జీవించగలిగినటువంటి శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. వాతావరణాన్ని అన్నిటినీ ప్రభానైనా నీ స్వాధీనంలో ఉన్నాయని ప్రభానైనా ఇదిగో మాకు తెలుసు. కానీ ప్రభానైనా విపరీతమైనటువంటి పరిస్థితులలో ప్రభానైనా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ప్రభానైనా ఇదిగో ప్రకాశం డిస్టిక్లో, కృష్ణా డిస్టిక్లో పడుతున్నటువంటి కురుస్తున్నటువంటి వర్షాలను బట్టి ప్రార్థిస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి బిడ్డలకి ప్రభా నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరికీ ప్రభానైనా ఇదిగో ఆ రకమైనటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఇరుక్కుపోయి అలమటిస్తూ తిండి లేక భయంకరమైనటువంటి ప్రభానైనా ఇదిగో భయానకమైనటువంటి స్థితిలో ఉన్న బిడ్డలు బతుకుతామో లేదో తెలియని స్థితిలో ప్రభావ భయపడుతున్న బిడ్డలకి ప్రభానైనా నీ సహాయాన్ని ఇప్పుడే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అక్కడ ప్రతి ఒక్క పరిస్థితిని ప్రభానైనా ఇదిగో ప్రభానైనా ఆ రకముగా ప్రభాన బిడ్డలు మునిగిపోయేలా చేసినటువంటి ప్రభాన ఆ స్థితిగతులను యేసునామములో తుడిచివేయమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. ఆ బిడ్డలు జ్ఞాపకం చేసుకుని లేవనెత్తండి. అన్యాయంగా కోర్టు కేసులో ఇరుక్కుని బాధపడుతున్న బిడ్డలను విడిపించమని ప్రార్థిస్తున్నాం. న్యాయాన్ని తీర్చండి. విధవరాల పక్షాన్ని వ్యాజ్యమాడి ఆ విధవరాల బిడ్డలు ఎంతమంది అయితే భర్తను కోల్పోయినారో ప్రభావ ఆ బిడ్డలకి నీవే తోడునేగా నడిపించి కాపాడిన కుటుంబాన్ని లేవనెత్తండి. భార్యాభర్తలు విడిపోయి కుటుంబాల మధ్య సమాధాన సంతోషాలను ఐక్యత కలిగించి కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తుంటున్నాం. ఎక్కడెక్కడైతే ప్రభావాన్ని దేవ సేవకుల మధ్యన సంఘాల మధ్యన చిచ్చును కలిగిస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాన్ని లయపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ క్రీస్తు పరిచర్యని యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఎంతమంది బిడ్డలైతే బలపడుతుంటున్నారో బిడ్డలు ఇంకను నీళ్ళు ఎదగలిగినటువంటి స్థితిలోకి ఇంకను పరిపూర్ణంగా నీ గురించి తెలుసుకోగలిగేటువంటి స్థితిలోకి బిడ్డలు తీసుకురమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దేవులతో బిడ్డలందరినీ నింపి నడిపించమని, ఈ వాగ్దానాన్ని స్వీకరిస్తున్న ప్రతి బిడ్డల జీవితంలో ప్రభావ దాన్ని నెరవేర్చి ప్రభావ బిడ్డలన్నిటినీ జయించి జీవించగలిగినటువంటి శక్తిని అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.